కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చెప్పినట్టు హర్యానాలో ఓట్ల చోరీ జరిగిందా? అసలు వాస్తవంలో చూద్దాం మనం. అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం తొంభై సీట్లు ఉంటే బీజేపీ నలభై ఎనిమిది సీట్లు గెలిస్తే కాంగ్రెస్ ముప్పై ఏడు సీట్లు గెలిచింది, స్వతంత్రులు ఐదు సీట్లు గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొత్తం ఓటర్లు అక్కడ ఎంతమంది ఉన్నారంటే రెండు పాయింట్ సున్నా మూడు కోట్ల మంది, అంటే రెండు కోట్ల మూడు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల యాభై మంది ఓటర్లు ఉన్నారు. నమోదైన ఓటింగ్ శాతం వచ్చేసరికి అరవై ఏడు పాయింట్ తొమ్మిది శాతం. ఈ విషయం ఏంటంటే గ్రామీణ హర్యానా అనేది గ్రామీణ ప్రధాన రాష్ట్రం కాబట్టి గ్రామీణ ఓటర్లు ఎక్కువ. కేంద్ర రైతు చట్టాలపై అక్కడ రైతులే ఆందోళనలు చేసిన విషయం బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. గ్రామీణ ఓటర్లు సుమారు ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్లు, ఒక కోటి ముప్పై ఆరు లక్షల మంది గ్రామీణ ఓటర్లు ఉన్నారు. పదమూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. మొత్తం ఓటర్లలో అరవై ఎనిమిది నుంచి డెబ్బై శాతం వరకు గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్నారు. గ్రామీణ సీట్లు వచ్చేసరికి అరవై ఐదు, ప్రధానంగా రూరల్ లేదా సెమీ రూరల్ ప్రాంతాలు, జ ఓబీసీలు బలమైన ప్రాంతాలు ఇవి. పట్టణ ఓటర్లు సుమారు అరవై రెండు పాయింట్ ఐదు లక్షలు, ఆరు వేల రెండు వందల ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్లు. మొత్తం ఓటర్లలో ముప్పై నుంచి ముప్పై రెండు శాతం పట్టణాల నుండి ఉన్నారు. పట్టణాల్లో వచ్చేసరికి సీట్లు వచ్చి ఇరవై ఐదు, ప్రధానంగా అర్బన్ లేదా సెమీ అర్బన్. ఉదాహరణకి గురుగ్రామ్, ఫరీదాబాద్, పంచకుల, ఫరీదాబాద్ ఎన్ఐటి, బల్లభ్గఢ్, బాద్ బాద్షాపూర్ వంటివి ఉన్నాయి. ఈ వివరాలు ఎన్నికల సంఘం, వికీపీడియా మరియు వార్తా మూలాల నుంచి నేను తీసుకోవడం జరిగింది. గ్రామీణ స్థాయిలో ఓట్ల చోరీ జరిగే ఆస్కారం చాలా తక్కువ. ఎందుకంటే ఒక్కో బూత్లో ఉండే ప్రతి ఓటుపై ఏజెంట్కి ఖచ్చితమైన అవగాహన ఉంటుందనేది వాస్తవం. బూత్ మొత్తం మీద రెండు లేదా మూడు డబల్ ఓట్లు ఉన్న రెండోసారి ఓటు వేయకుండా పార్టీల ఏజెంట్లు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఎందుకంటే గ్రామంలో ఒక మూడు వేలు నాలుగు వేల మంది జనాభా ఉంటే ఆ ఆ ఓటర్ లిస్ట్ని ఆ ఊళ్ళో ఉన్న ప్రతి వార్డులో ఉన్న నాయకుడు, ప్రధాన లీడర్లు అందరూ కూడా ఆ వార్డులో ఎంతమంది లీడర్లు ఉన్నారు, ఆ వార్డులో మాకెంత మెజార్టీ వచ్చింది, ఏ బూత్లో ఎంతమంది ఉన్నారని ప్రతిసారి చెక్ చేసుకుంటూనే ఉంటారు. కాబట్టి నిరంతరంగా చెక్ చేసుకుంటారు గ్రామం ఓటర్లు. కాబట్టి డబల్ ఓట్లు ఎంతమంది ఉన్నారు ఏందనేది విషయం వాళ్ళకి స్పష్టమైన అవగాహన ఉంటుంది. కాబట్టి వాళ్ళ మీద ఒక కన్నేసే ఉంచుతారు. అందువల్ల వాళ్ళకి నాకు తెలిసి రెండోసారి ఓటేసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది, ఏదో రేర్ కండిషన్లో తప్పితే.
ఈ లెక్క ప్రకారం మొత్తం తొంభై సీట్లలో అరవై ఐదు సీట్లలో ఓట్ల చోరీ జరిగే ఛాన్స్ చాలా తక్కువ. నిజంగా తొంభై సీట్లలో అరవై ఐదు ఓట్ల సీట్లలో ఓట్ల చోరీ జరిగే ఛాన్స్ చాలా తక్కువ. ఇక రాహుల్ చెప్పిన ఓట్ల చోరీ లెక్క ప్రకారం ఇరవై ఐదు లక్షల ఓట్ల చోరీ జరిగింది ఆయన చెప్పిన లెక్క ప్రకారం. అంటే పట్టణ ప్రాంతాల్లోని అరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఓట్లలో అంటే ముప్పై ఐదు సీట్లు, దాంట్లో ఇరవై ఐదు లక్షల ఓట్ల చోరీ జరిగినట్టు మనం అర్థం చేసుకోవాలి. అరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఓట్లలో ఇరవై ఐదు లక్షల ఓట్ల చోరీ జరిగిందని మనం అర్థం చేసుకోవాలి ఆయన చెప్పిన లెక్క ప్రకారం. ఈ లెక్క ప్రకారం ప్రతి వంద ఓట్లలో నలభై ఓట్ల చోరీ జరిగింది. అంటే ఆయన చెప్పినది ఏంటంటే మొత్తం ఓవరాల్గా పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు చోరీ జరిగిందని చెప్తాడు. కానీ ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఓట్ల చోరీ జరిగే అవకాశం చాలా తక్కువ ఉందని మనం చెప్తాను. దాని ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఓట్లని సీట్లను తీసేస్తే ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో అరవై రెండు పాయింట్ ఐదు లక్షల మంది ఓట్లు ఉన్నారు. ఇదే సమయంలో ఇరవై ఐదు ముప్పై ఐదు సీట్లు ఇక్కడ ఉన్నాయి. దీంట్లో ఎంతమంది ఇరవై ఐదు లక్షల మంది ఇక్కడ ఒక నిమిషం ఇరవై ఐదు లక్షల మంది ఓట్ల చోరీ జరిగిందంట. అరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఓట్లలో ఇరవై ఐదు లక్షల ఓట్ల చోరీ అంటే ప్రతి వంద ఓట్లలో నలభై ఓట్ల చోరీ జరిగింది. ఇది ఎలా సాధ్యమో రాహుల్ గాంధీ చెప్పాలి. ఎందుకంటే వంద ఓట్ల నలభై ఓట్ల చోరీ అంటే మామూలు విషయం కాదు కదా. పట్టణాల్లోని డివిజన్లలోని ఓటర్లపై కార్పొరేటర్లు స్థానిక లీడర్లకు కూడా పూర్తి స్థాయిలో కాకపోయినా ఎనభై శాతం దాకా అవగాహన ఉంటుంది. ఇది నిజం. ఎందుకంటే కార్పొరేట్ స్థానిక లీడర్లు, ఆ బజార్లో ఉండే లీడర్లు ఎవరు ఏందని వాళ్ళు నిరంతరం పర్యవేక్షణ చేస్తూనే ఉంటారు. ఏదైనా సమస్యలు ఉన్నా మాట్లాడతారు. అక్కడ ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఓటర్లు ఉంటారు అనేది వాళ్ళకి కనీసం ఎనభై శాతం దానికి అవగాహన ఉంటుంది ఓటర్లు. ఇక ఈ లెక్క ప్రకారమే బూతులు వైజ్గా కూడా ఏజెంట్లకు ఎనభై ఐదు నుంచి తొంభై శాతం దాకా అవగాహన ఉంటుంది. అంటే ఏజెంట్లు అక్కడ కూర్చునే వాళ్ళు ఉంటారు. ఆల్రెడీ ఓటర్లు ఎంతమంది, వీళ్ళు ఆల్రెడీ డబ్బులు కూడా కొంతమంది పంచుతారు కాబట్టి ఆ డబ్బుల ప్రకారం ఎవరెవరు పోయినా ఎవరెవరు ఏందన్నది వాళ్ళు ఒక లెక్కలు వేసుకుని ఉంటారు. ఏజెంట్కి ఎనభై ఐదు నుంచి తొంభై శాతం తెలిసే అవకాశం ఉంది. ఈ లెక్క ప్రకారం ప్రతి వంద ఓట్లలో నలభై ఓట్ల చోరీ అయినాయో రాహుల్ గాంధీ చెప్పాలి. అంటే ఎనభై ఐదు పట్టణాల్లో కూడా ఎనభై ఐదు నుంచి తొంభై శాతం మంది ఏజెంట్లకి స్థానిక లీడర్లకి తెలిసే అవకాశం ఉంది. అంటే ప్రతి డివిజన్ బూత్లో ప్రతి ఒక టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ కనుక ఏజెంట్లకి స్థానిక లీడర్లకి తెలియకపోవచ్చు. అయితే రాహుల్ గాంధీ చెప్పిన ప్రకారం సిటీలలో నలభై శాతం ఓట్ల చోరీ జరిగినట్లు లెక్క ఆయన చెప్పిన లెక్క ప్రకారం. కానీ ఆ స్థా ఆ స్థాయిలో ఓట్ల చోరీ జరిగిద్దా? అంటే అరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఓట్లలో ఇరవై ఐదు లక్షల ఓట్ల చోరీ జరిగిందంటే అక్కడున్న ఏజెంట్లు, స్థానిక లీడర్లు కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకును అంచనా వేయలేకపోయారని అర్థం. అంటే కనీసం స్థానికంగా ఉన్న లీడర్లకు ఓటర్లు ఎవరు, దొంగ ఓట్లు ఎవరు అని కూడా తెలియదు.
రాహుల్ గాంధీ ఏంటంటే ఇదంతా నిజంగా ఇదంతా ఏంటంటే రాహుల్ గాంధీ రాజకీయ ఎజెండా కోసం, రాజకీయ లబ్ధి కోసం బీజేపీని ఈసీని ఒకటే అని చెప్తూ ఓడిపోతున్నామనే సాకు కోసం బీహార్ ఎన్నికల్లో ఓడిపోయే అవకాశం ఉంది, దాన్ని సాకు ఎత్తుక్కోవడానికి ఇలా ఓట్ల చోరీ అంటే నిజంగా ఓట్ల చోరీ జరిగిందా జరగలేదా అనేది మనకు తెలియదు, వాస్తవంగా విచారణ చేయాలి. అయితే దొంగ ఓట్లు కొన్ని చోట్ల నమోదవుతాయి, ఇక్కడ కాదు ఎక్కడైనా నమోదవుతాయి, ఏ రాష్ట్రంలో కూడా నమోదైతే, ఏ ఏ ప్రాంతంలోనే ఏ నియోజకవర్గాల్లోనైనా దొంగ ఓట్లు నమోదవుతాయి. పూర్తిగా దొంగ ఓట్లు నమోదు కావని నేను చెప్పట్లేదు, కానీ ఇంత స్థాయిలో దొంగ ఓట్లు కావు. ఒకవేళ అన్ని పార్టీల వ్యక్తులు చాలామంది స్థానికంగా పట్టున్న లీడర్లు ఏం చేస్తారు, కొన్ని ఓట్లు నమోదు చేపిస్తారు కానీ అక్కడున్న లీడర్లు వాళ్ళు పట్టుకొని. కానీ పూర్తి స్థాయిలో దొంగ ఓట్లు ఇరవై ఐదు లక్షల ఓట్లు అంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఇరవై ఐదు లక్షలు అరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఓట్లలో ఇరవై ఐదు లక్షల ఓటర్లు. సరే, మరి అంత కాకపోయినా ఒక లక్ష ఓట్లు గ్రామీణ ప్రాంతాలు తీస్తే ఇస్తే ఇరవై నాలుగు లక్షల ఓట్లు, దాదాపు ముప్పై తొమ్మిది నుంచి నలభై శాతం ఓట్ల స్టోరీ జరిగిద్దంటే రాహుల్ గాంధీ ఏ అంచనా ప్రకారం అంటే చెప్తుండో ఏముందో అర్థం కాదు. ఆయన చెప్పినట్టు కొన్ని ఆధారాలు చూపెట్టిండు, అవి నిజంగా ఆధారాలు నిజమైతే దాన్ని ఈసీకి ఇచ్చి ఈసీ స్పందించమని కోరాలి, ఈసీకి దానిపైన వివరణ కూడా ఇవ్వాలి. కానీ పూర్తి స్థాయిలో ఈ దొంగ ఓట్ల వల్లనే బీజేపీ గెలిచింది అనేది అయితే సరైనది కాదు. ఎందుకంటే దొంగ ఓట్లు అనేది పూర్తి స్థాయిలో ఉండకపోవచ్చు, కొద్ది గొప్ప మీ పార్టీ కూడా కొద్ది గొప్ప మీ పార్టీ లీడర్లు కూడా చేసే ఉంటారు, అటు బీజేపీ చేసే ఉంటుంది, మిగతా పార్టీలు కూడా కొన్ని దొంగ ఓట్లు నమోదు చేసుకునే అవకాశం ఉంది. అంతే తప్పితే పూర్తిగా దొంగ ఓట్లు బీజేపీ బ బీజేపీకే బదలాయించారు, బీజేపీ ఇరవై ఐదు లక్షల ఓట్ల చోరీకి తెగబడింది, దానికి ఈసీకి సహకరించిందని ఆరోపించడంలో నిజం లేదు. మన అంచనా అక్కడ ఉన్నది రెండు పాయింట్ సున్నా మూడు కోట్ల మంది జనాభా ఓటర్లు, అందులో అరవై ఐదు సీట్లు ప్రధానంగా వచ్చేసి ఆ గ్రామీణ ప్రాంతాలే, అందులో ఇరవై ఐదు సీట్లు మాత్రమే ఎక్కడ పట్టణ ప్రాంతాలు. అంటే ఇరవై ఐదు సీట్లలో ఒక్కో సీటుకి నాలుగు నాలుగు లక్షల మంది ఓటర్లు అంచనా వేసుకుంటే లక్ష మంది దొంగ ఓటర్లు ఉంటారు. అందులో సాధ్యమైద్దా? రాహుల్ గాంధీ గారు ఇప్పటికైనా విజ్ఞతతో ఆలోచించండి. నేను దొంగ ఓట్లు లేవు, బీజేపీ దొంగ ఓట్లు నమోదు చేయలేదని నేను చెప్పట్లేదు. బీజేపీ చేయొచ్చు, మీ లీడర్లు చేయొచ్చు, ఇంకో పార్టీ లీడర్లు కూడా చేయొచ్చు. కానీ పూర్తిగా ఇరవై ఐదు లక్షల దొంగ ఓటర్లు అనేది మాత్రం చాలా తప్పుడు ఆరోపణ. ఇందులో నలభై శాతం ఓటర్లు దొంగ ఓట్లు నమోదవుతాయంటే అది చాలా తప్పుడు సమాచారం. రాహుల్ గాంధీ రాజకీయ లబ్ధి కోసమే ఈ ఆరోపణలు చేస్తున్నా అనేది నేను ప్రధానంగా ఆరోపిస్తున్నా.